సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. మాకేది రుణమాఫీ అంటూ రైతులైతే చేశారు. రుణమాఫీ కాలేదంటూ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతల నిరసన. బ్యాంకుల వద్ద బైఠాయించిన రైతులు. కొన్ని చోట్ల బ్యాంకులకు తాళం వేసినా కూడా వైనం. మంచిర్యాల జిల్లాలో మాఫీ వర్తించలేదని ఆత్మహత్య యత్నం కూడా. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో రైతులందరికీ రుణమాఫీ కాలేదంటూ అన్నదాతలు రోడ్డెక్కారు. సర్కారు తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కూడా చేపట్టారు. అటు ఆదిలాబాద్ జిల్లా, ఇటు నిజామాబాద్ జిల్లా, అదేవిధంగా మనకి కరీంనగర్ జిల్లా, నెక్స్ట్ మనకి జగిత్యాల జిల్లా, ఇలాగా ఖమ్మం జిల్లా, ఇలా అనేక జిల్లాల్లో రైతులందరూ కూడా అయితే ఈ విధంగా అయితే చేయడం జరిగింది. దీనిపై క్లారిటీ అయితే ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. కేవలం 83 రూపాయలు మాత్రమే రుణమాఫీ కావడంతో ఓ రైతు కంగు తిన్నాడు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీ గ్రామానికి చెందిన రైతు సో 83 రూపాయలు మాఫీ అయినట్లు మొబైల్కి సందేశం అయితే వచ్చింది. డిసెంబర్లో ఎస్బీఐ బ్రాంచ్లో 1,50,000 రుణం తీసుకున్నాడు అనమాట. కానీ 83 రూపాయలు తన రుణంలో అంటే రుణ ఖాతాలో జమ అయినట్లు ఇటీవల మెసేజ్ అయితే వచ్చింది. షాక్ అయితే గురయ్యాడు. సో ఈ విధంగా ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. రైతులకైతే రుణమాఫీ జరగలేదని చెప్పేసి అంటున్నారు. సో మరి ఇది నిజమైతే మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.